లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
మీరు అంతకుముందు సర్పంచ్గా మీరు చేశారు కదా, ఇప్పుడు ఇలా ఏమేమి పనులు కంప్లీట్ చేశారు మీ హయాంలో?
మా హయాంలో
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చిన తర్వాతనే గ్రామాలలో మద్యం అనేది ఏరులైపోతుంది, డబ్బుతో ఓటర్లు ఉంటున్నారు. అంటే ఇప్పుడు మీరు గతంలో ఒక 5 సంవత్సరాలు పదవి చేసారు అన్నారు కదా, మరి 5 సంవత్సరాల గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసారు? ఇప్పుడు మీ గ్రామంలో ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తారు కదా, మరి మీరు ఎవరికి పోటీ చేయాలనుకుంటున్నారు?
శ్రీనివాస్కే డిసైడ్ అయినాము.
ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లి నేలకొండపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి సర్పంచి పదవి జనరల్కు కేటాయించడంతో చాలా మంది అభ్యర్థులు కూడా బరిలో ఉన్నారు. అయితే మనతో పాటు పోటీ చేసే అభ్యర్థి రేండ్ల శ్రీనివాస్ ఉన్నారు. అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్కారం.
నమస్కారం సార్.
ఇప్పుడు ప్రచారం ఎలా జరుగుతుంది? ఓటర్ల దగ్గరికి వెళ్ళి అడిగితే ఓటర్లు ఏమంటున్నారు?
నాది రేండ్ల శ్రీనివాస్, కొండన్నపల్లి నేలకొండపల్లి మన సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. నాది గుర్తు బ్యాట్ గుర్తు.
గుర్తు
నేను విలేజ్లో ఇంతకుముందు మా మిసెస్ సర్పంచ్ చేసింది. ఇప్పుడు చేసిన పనులు గుర్తించి ప్రజలు మంచి ఆదర్శ మంచి ఆదరిస్తారు, మళ్ళీ సర్పంచ్ గెలిపిస్తా అంటారు. మంచి రెస్పాన్స్ ఉంది నా క్యాన్వాసింగ్లో.
ఓకే, అంటే ఇప్పుడు మీరు మీ ప్రధానంగా మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయని గుర్తించారు?
ఇప్పుడు సమస్యలు దాదాపు 90% అయిన ఒక ఇందిరా ఇండ్ల కోసం మా వాళ్ళు దరఖాస్తులు అడిగారు. ఇందిరా ఇండ్లు 100% నేను చేపిస్తాను. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఇందిరా ఇండ్ల గురించి మా ఎమ్మెల్యే గారికి సుధా ఇంతకుముందు నేను విన్నవించుకున్నా. మనకు 13 కేటాయించారు, మిగతా సుధా ఇంకొక 15 కావాలంటే రెస్పాన్స్ అయిన కలెక్టర్ సుధా పంపించిండు. నోటిఫికేషన్ రాగానే మన ప్రొసీడింగ్ రాగానే మళ్ళీ నేను ఇవ్వడానికి రెడీ ఉన్నా.
అంటే గ్రామంలో మొత్తం ఎన్ని ఓటర్లు ఉన్నాయి?
టోటల్ 900 ఉన్నాయి.
900 ఉన్నాయి.
800 చిల్లర, 900 మధ్యలో ఉన్నాయి.
అంటే మీరు అంతకుముందు సర్పంచ్గా మీరు చేశారు కదా, చేసినప్పుడు అప్పుడు ఇలా ఏమేమి పనులు కంప్లీట్ చేశారు మీ హయాంలో?
మా భార్య చేసింది. మేము మా హయాంలో సీసీ రోడ్లు పోసినాం, కమ్యూనిటీల్లో ఒక 3 కమ్యూనిటీలు బ్యాలెన్స్ వర్కులు చేసినాం. ఒకటి కుర్మ సంఘం బ్యాలెన్స్ మన స్లాబ్ పోసిన, ఒకటి ముదిరాజ్ సంఘం బ్యాలెన్స్ వర్క్ చేసిన, ఒకటి అంగన్వాడీ భవనం మొత్తం చేసిన, ఒకటి పెద్దమ్మ గుడి దగ్గర ఐమాక్స్ లైట్ పెట్టిన, మొరం పోయించిన, అక్కడ ఒక బోర్ వేయించిన, ఒక మోటార్ వేయించిన, సీసీ రోడ్లు 100% పోయించిన. అప్పుడు మేము బీజేపీ మాది ఏది మా పార్టీ అంతా మేము అంతా కమాండ్గా ఉండి మా బీజేపీ తరఫున సుధా మాకు బండి సంజయ్ గారు సపోర్ట్ చేసిన విలేజ్కి బీజేపీ తరఫున మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తరఫున విలేజ్ మొత్తం సీసీ రోడ్డు కంప్లీట్ చేసినాం.
ఓకే. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చిన తర్వాతనే గ్రామాలలో మద్యం అనేది ఏరులైపోతుంది, డబ్బుతో ఓటర్లు ఉంటున్నారు.
సార్
మరి ఇలాంటి తరుణంలో మీరు ఓటర్లను ఏమని అభ్యర్థిస్తున్నారు?
మా డెవలప్మెంట్ చూసి మాకు ఓట్లు ఏమంటారు, మేము మద్దు వస్తలేం, మేము పైసలు వస్తలేం.
ఓకే.
మా డెవలప్మెంట్ మా మంచి, నేను ఇదే ఆపద వచ్చిన సంపద వచ్చిన నా పర్సనల్గా వాళ్ళు పేదోళ్ళు అయితే వాళ్ళకు 50 కిలోల బియ్యం ఇచ్చి 5,000 రూపాయలు ఇచ్చి కార్యక్రమం అయిపోయేదాకా ఉండి వాళ్ళకు భోజనాలు తెప్పించి భోజనాలు తినిపించి నేను రాత్రి 12 గంటలకైనా చిన్న చిన్న తాయిన కన్నా భార్య భర్తలు లేనా తల్లిదండ్రులు లేనా నేను రెస్పాన్స్ అవుతా, ఊళ్ళో ఉండి అందుబాటులో ఉండి ప్రతి చిన్న విషయానికి నేను రెస్పాన్స్ అయి ఉంటా కాబట్టి నాకు అదే ఆదరణ ఉంది, నాకు అదే గెలుపు ఉండేది నాకు.
ఓకే. అంటే ఇప్పుడు ఊళ్ళో 900 మంది ఓటర్లు ఉన్నారంటున్నారు కదా, మీరు పొద్దున్న నుండి సాయంత్రం వరకు క్యాన్వాసింగ్ చేస్తారు.
సార్
సో ఇంటింటికి వెళ్ళినప్పుడు ఓటర్ల నుంచి వెళ్ళి మరి మా గ్రామానికి ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఇలాంటి సమస్యలు తీరుస్తారని ఏమైనా క్వశ్చన్లు అడుగుతారా? అంటే ఎలాంటి సమస్యలు గుర్తిస్తారు ఎక్కువ?
సార్ మేము ఓన్లీ ఇందిరమ్మ ఇండ్ల గురించి అనే గుర్తిస్తున్నారు అంతే.
ఓకే.
దాదాపు అన్నీ అయిపోయినాయి. మా దగ్గర వాటర్ సోర్సెస్ ఓకే ఉన్నది, మా దగ్గర డెవలప్మెంట్ క్రీడా మైదానం అయిపోయినాయి, సీక్రెట్ సన్సెట్ అయినాయి, శ్మశాన వాటికి అయిపోయింది.
ఓకే.
ఇక మాకు 100% అన్ని చేసినాం. ఇక మొన్నటి దాన్ని అన్ని చేసినాం. ఇప్పుడు సుధా ఇక్కడ ముందు సుధా డబుల్ బెడ్రూమ్ అంటే మన ఇందిరమ్మ ఇండ్లు అంటారు, ఇందిరమ్మ ఇండ్లు ఇష్టానికి సుధా మేము 100% మేము సహకారం ఉన్నది మాకు ఎమ్మెల్యే గారు.
అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎలక్షన్లు జరిగే టైంలో ప్రతి ఒక్కరు కూడా డబ్బుకే ఎక్కువగా దాసోహం అయి డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తున్నారు.
మా దగ్గర డబ్బు మాకు మొదటి నుంచి లేదు డబ్బు అనేది.
మరి ఇప్పుడు ఎట్లా ఉంది ఇక్కడ?
మాది ఆదర్శ గ్రామం. మా చిన్నప్పుడు ఉన్నప్పుడు మాకు డబ్బు అనేది మాకు ఆదర్శం లేదు.
By Truecaller.
మాకు విలేజ్ ఏంటంటే డెవలప్మెంట్ చూస్తారు. మా ఊరు మా ఆదర్శ గ్రామం అది. మాకు డెవలప్మెంట్ చూస్తారు. అంత యువకులు, అంత జాబ్ హోల్డర్స్, జాబ్ మంచి ఎడ్యుకేషన్ పర్సన్స్, మంచి బుద్ధిమంతులు. మా ఎవరైనా కానీ డబ్బు మందు అనేది మా వాళ్ళు ఎవరు ఆశించారు.
ఓకే.
డెవలప్ చేసుకున్నా ఇట్లా చేసుకున్న వాళ్ళు. మా చిన్నప్పుడు బీజేపీ ఉన్నాడు, నేను కాంగ్రెస్ ఉన్నా, మావాడు అన్నాడు, అందరం కలిసి పని చేసుకుంటాం మేము.
ఓకే.
కంపల్సరీగా సీనియర్ చేసుకుంటే నువ్వు ప్రొసీడింగ్ తీసుకురా అంటే ఈ ప్రొసీడింగ్ తీసుకొస్తాను, నేను తీర్మానం చేసి నేను ఈ పని చేస్తాను. కాంగ్రెస్ నుంచి పోతా, టీఆర్ఎస్ ఇంతకుముందు టీఆర్ఎస్ ఉంటే వాళ్ళు కూడా చేసుకుంటాం, ఊరు డెవలప్ చేసుకుంటాం. ఏది ఉన్నా ఊరు సమస్య అనేది మేము మాకు పోలీస్ స్టేషన్ తెలియదు, మాకు కేసులు తెలియదు.
ఓకే.
మా విలేజ్ 100% ఇక్కడ చిన్న చిన్న ఏమైనా ఉంటే మేము ఇక్కడ సెటిల్ చేసుకుంటాం.
ఓకే.
అంతేగాని పోలీస్ స్టేషన్లో పోంటే అటు ఇటు మాకు మేము
ఇప్పుడు మొత్తానికైతే కరీంనగర్లో ఈ కొండన్నపల్లి అనేది ఒక ఆదర్శ గ్రామం.
ఆదర్శ గ్రామం సార్, మోడల్ విలేజ్.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీరు గతంలో ఒక 5 సంవత్సరాలు పదవి చేసిరు అన్నారు కదా, మరి 5 సంవత్సరాల మీరు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసిరు?
మేము ఏ సమస్య అడిగినా కానీ మా ఓటర్
అంటే ప్రధానంగా ఫర్ ఎగ్జాంపుల్ సీసీ రోడ్లు వేసిన కొన్ని ఉంటాయి కదా సమస్యలు, అవి మీరు ఏం కంప్లీట్ చేసిరు?
సీసీ రోడ్ కంప్లీట్ చేసాం మొత్తం. మనం సీసీ రోడ్ పోదామన్నా కానీ సందులు లేవు. 100% కమిటాలు కట్టినాం. కమిటాలు ఒకటి అంగన్వాడీ భవనం మొత్తం టోటల్ కట్టిన, ఒకటి ముదిరాజ్ సంఘంది బ్యాలెన్స్ వర్క్ ఉండే, బ్యాలెన్స్ వర్క్ చేసిన.
ఓకే. ఓకే.
అట్లే మన అంగన్వాడీ చెప్పిన మన కుర్మ సంఘం వాళ్ళు మొత్తానికే లేకుండా కమిటాలు వాళ్ళు బీరా పట్టణం వేసుకుంటారు అంటే అప్పుడప్పుడు స్లాబ్ పోసి నా సొంత డబ్బులతోని నాకు ఇంకా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిండు, వాళ్ళ బీరా పట్టణం లేక నువ్వు పని చేయపో సర్పంచ్ సాబ్ అంటే ఆ బ్యాలెన్స్ దానికి గోడలు పెట్టి మన దర్వాజాలు పెట్టి కిటికీలు పెట్టిన.
ఓకే. ఉమ్,
అటువంటి పనులు నా సొంత పైసలతో కట్టి చేసి పెట్టిన.
ఉమ్, ఉమ్.
మళ్ళీ తర్వాత ఎమ్మెల్యే గారు ప్రొసీడింగ్ ఇస్తాను.
ఓకే.
అట్లా చేసుకుంటూ వచ్చా నేను మా విలేజ్లో.
ఉమ్, ఓకే.
సార్
అంటే ఇప్పుడు ఫైనల్ గా మీరు ఇప్పుడు చాలా ఇప్పుడు ఈ ఊర్లో ఎంతమంది పోటీ చేస్తారు?
ముగ్గురం.
ముగ్గురు పోటీ చేస్తారు కదా. ఇప్పుడు పొద్దున్న నుంచి మీరు తిరుగుతున్నారు కదా, క్యాన్సింగ్ చేస్తున్నారు కదా, మరి మీరు ఫైనల్ గా మీరు ఓటర్లను ఏమని అభ్యర్థిస్తారు?
నా డెవలప్మెంట్ చూసి నా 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 మంచితనం చూసి నాకు ఓట్లేమని చెప్తున్నా, అంతే.
ఓకే. సో ఇది మొత్తానికైతే కొండన్నపల్లి నేలకొండపల్లి గ్రామంలో మాత్రం దాదాపు ఇతను రేండ్ల శ్రీనివాస్ అనే వ్యక్తి అంతకుముందు గతంలో కూడా 5 సంవత్సరాలు సర్పంచ్ పదవి వాళ్ళ సతీమణి చేసింది. అప్పుడు కూడా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్రజల ఆశీర్వాదంతో ముందుకు వస్తున్నాను. బ్యాట్ గుర్తుకు ఓటు వేసినాను, భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా కోరుతున్నాడు. అభివృద్ధి అనేది నా ఎజెండా, ఎందుకంటే ఎమ్మెల్యే కూడా మాకు దగ్గర, ప్రతి ఒక్కటి కూడా మేము దగ్గరుండి పనులు చేస్తాం. మరి గ్రామం అనేది కరీంనగర్లోనే ఆదర్శ గ్రామంగా ఇంతకుముందు మా పేరు నిలబెట్టాం. మరియు ఇప్పుడు కూడా మాకు అవకాశం ఇస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని కూడా చెప్తున్నాడు. ఓకే, మరి మొత్తానికైతే గ్రామంలో మాత్రం చాలా మంది ఇప్పటికి ఒక ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మరి గ్రామంలో పరిస్థితి ఎలా ఉంది, ఓటర్ల నాడి ఎలా ఎటు దిక్కు ఉంది, మరి ఓటర్ల అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ప్రజలు ఎవరికి పట్టం కట్టాలనుకుంటున్నారు, ఓటర్ల దగ్గరికి వెళ్ళి జనరల్కు కేటాయించడంతో ఓటర్లు ఎవరికి పట్టం కట్టాలనుకుంటున్న విషయాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొండన్నపల్లి నేలకొండపల్లి గ్రామంలో మాత్రం సర్పంచ్ అభ్యర్థి జనరల్కు కేటాయించడంతో మాత్రం ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. పోటాపోటీగా ప్రచారం కూడా జరుగుతుంది. కేవలం ఎలక్షన్లకు 2 రోజుల గడువు మాత్రం ఉండడంతో మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రచారం ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. అయితే మరి ఓటర్ల నాడు ఎటువైపు ఉంది, ప్రజలు ఎవరికి పట్టం కట్టాలనుకుంటున్నారో క్యాజువల్గా ఒకసారి గ్రామంలో పర్యటించి ఎవరికి ఓటేస్తారనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ ఇద్దరు పెద్ద మనుషులు ముచ్చట పెడతారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. బాబు నమస్తే, ఎట్లుంది ప్రచారం మీ ఊర్లో?
వస్తుంది.
జోష్ ఎట్లుంది, సర్పంచ్ జోష్?
మా ఊళ్ళో ప్రచారం గతంలో పట అభివృద్ధి చేసినాం చాలా. మా అన్న కొడుకే ఇప్పుడు సర్పంచ్ పడ్డాడు. నేను కూడా సర్పంచ్ మోటార్లు చేసిన. మా గ్రామం మంచి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాం. రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాం గతంలో కూడా.
ఓకే.
నా వారసత్వంగా మా అన్న కొడుకు గతంలో మా కోడలు నిలబడ్డది. అప్పుడు కూడా చాలా మంచి నా ప్రజాప్రతినిధుడు ఎమ్మెల్యే గారితో కాబట్టి ఎంపీ గారితో గ్రామంలో కూడా సీసీ రోడ్లు, తర్వాత వ్యక్తిగతంగా అందరూ డెవలప్మెంట్స్ అన్ని దానికన్నా వ్యక్తిగతంగా గతంలో కూడా మా జమునా శ్రీనివాస్ గారు ప్రతి ఎవరికైనా ఆపద వచ్చినా ఏ రాత్రి వచ్చినా అని చెప్పి వాళ్ళను ఆదుకొని ఆపద సమయంలో కూడా.
అంటే ప్రధానంగా గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి?
ఇప్పుడు సమస్యలు అన్నది developments, CC roads, buildings, school buildings అన్నీ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి.
ఓకే.
ఇక్కడ మా స్కూల్ బిల్డింగ్ కూడా గ్రామ పంచాయతీ కూడా చాలా ఉన్నది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మా గ్రామం వ్యవసాయ ఆధారం మీద ఉన్నది.
ఓకే.
వ్యవసాయ పరంగా మంచి డెవలప్మెంట్ కొరకు తీసుకోవడానికి మేము ఇక్కడ యువకులము కొత్త కొత్త పద్ధతిలో కూడా మంచి అందరూ కష్టపడి వ్యవసాయం చేసుకుంటారు. చదువుకున్న వాళ్ళు కూడా మా గ్రామంలో కూడా పీజీ చేసిన వాళ్ళు కానీ ఏ చేసినా కానీ చెప్పి వ్యవసాయానికి అనుబంధంగా ఉంటాం.
ఓకే.
ఇంకోటి నేలకొండపల్లి గ్రామం లోపల ముదిరాజులు, యాదవులు.
ఓకే.
ముదిరాజులకు అభివృద్ధి కొరకు వాళ్ళకు కమ్యూనిటీ హాల్ కట్టించిండ్రు. తర్వాత ఇండివిజువల్ గా కూడా మత్స్య పారిశ్రామిక సంఘం నా ఆధ్వర్యంలో చేసినాం. వాళ్ళకు కూడా ఇండివిజువల్ కూడా ప్రభుత్వం తరఫున చేపల పెంపకం కానీ, యాదవులకు గొర్రెలు కానీ, ఇప్పుడు మన ఇందిరమ్మ పథకం ఇళ్ళ కింద కూడా ఇక్కడ మా గ్రామం లోపల ఒక 15 ఇళ్ళు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి.
ఓకే.
అయితే ఇక్కడ మా మండలం లోపల మన ఎస్సీలకు ఆ పథకం కూడా ఇక్కడ మొత్తం చిన్న గ్రామం అయినా కానీ 15 మందికి దళిత బంధు పథకం కింద కూడా 100% అది చేసి 10 లక్షలు 10 లక్షలు చొప్పున గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇచ్చారు.
ఓకే.
ముఖ్యంగా ఇక్కడ మేము ఏంటంటే మంచి అభ్యర్థులను, మంచి వారిని, సేవ చేసే వారిని పార్టీలకు అతీతంగా అందరం కలిసి ఎన్నుకుంటాం.
ఓకే. అంటే ఇప్పుడు మీ గ్రామంలో ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తారు కదా, మరి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
మేము మంచి అభివృద్ధి చేసే వరకు వేస్తాను డిసైడ్ చేసినాం. ఇప్పుడు శ్రీనివాస్కే డిసైడ్ అయినాము. ఇక్కడ గ్రామం లోపల దాదాపు 60 నుండి 75% ఇప్పటి వరకు మెజార్టీ వరకు మేము చేసింది చెప్పినాం.
అంటే మెజార్టీ మొత్తం మీ శ్రీనివాస్కే అంటారు.
దానికి తప్పకుండా
అంటే గతంలో చేసినప్పుడు కూడా అభివృద్ధి అనేది చేసిండా శ్రీనివాసనే?
చేసాం. పోయినసారి గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా తప్పకుండా గెలిపించుకొని ప్రభుత్వ పరంగా ప్రజలకు సహకారం చేస్తానని తోడ్పాటు చేస్తాం.
ఓకే.
నమస్కారం, మాది కొండన్నపల్లె విలేజ్. నా పేరు శిరీష. మా గత 5 సంవత్సరాలలో రేండ్ల శ్రీనివాస్ అన్న గారు సర్పంచ్గా ఉన్నారు. తాను మన గ్రామంలో చాలా సేవలు చేసి సీసీ రోడ్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, మహిళా మండలాలకు సంబంధించిన విషయాలు కూడా ప్రతి విషయంలో ఇంటింటికి ఏదైనా సమస్య జరిగినా కూడా ఇంటి ముందుకు వచ్చి ఏం జరిగింది, మీ ఇంట్లో సమస్య ఏంటి అని ప్రతి విషయాన్ని డిస్కషన్ చేసేవారు. ఇప్పుడు కూడా అదే అలానే వర్క్ చేస్తారని మేము అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాము. మరియు మా గ్రామాన్ని సస్యశ్యామల గ్రామంగా తీర్చిదిద్దారు. ఇప్పుడు కూడా గెలిపించి మా ఇంట్లో కానీ ప్లస్ మా విలేజ్లో కానీ ఏదైనా సమస్యలు ఉంటే రేండ్ల సీనన్న ముందుకు తీసుకెళ్ళి మా సమస్యలను పరిష్కరించుకుంటామని తెలుసుకుంటున్నాం. మేము అత్యధిక మెజార్టీతో రేండ్ల సీనన్న గారిని గెలిపించుకుంటాం. మా విలేజ్లో ఏమైనా సమస్యలు ఉన్నా ప్లస్ మాకు అంగన్వాడీలో ప్లస్ స్కూళ్ళల్లో సంధి సంధికి మరియు సీసీ రోడ్లు వేయించారు. ఇంకా అనేక ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మీరు మా ముందుకు తీసుకురండి అనుకుంటా మా ముందుకు వచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాము మేము సీనన్న గారిని.
చెట్టు కింద అంటే కొంత పెద్ద మనుషులు కూర్చున్నారు. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్లు వచ్చుడుతోనే ఉదయం నుంచి వెళ్ళి కూడా రాత్రి వరకు ఇటు రచ్చబండల దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర, హోటళ్ళ దగ్గర కూడా ఉదయం నుంచి కూడా రాత్రి వరకు కూడా మరి సర్పంచ్లు ఇంతమంది అభ్యర్థులు నిలబడుతున్నారు. ఎవరిని గెలిపిద్దామని ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్ నుండి రాత్రి వరకు ఇదే డిస్కషన్ కూడా చేసుకుంటున్నారు. సరే, ఈ చెట్టు కింద అయితే కొందరు పెద్ద మనుషులు కూర్చున్నారు, మరి వాళ్ళని కూడా అడుగుదాం. మరి ఊళ్ళో ముగ్గురు పోటీ చేస్తారు, మరి ఎవరికి పట్టం కడతారు, ఎవరికి ఓటేస్తారని అడుగుదాం. బాబు నమస్తేనే, ఏం చేస్తాను?
నమస్తే.
మంచి చెట్టు కింద ఆరాంగా కూర్చున్నావు.
మంచిగా ఆరాంగా ఉన్నా.
ఏం కాదు.
ఎంతమంది పోటీ చేస్తారు?
ముగ్గురు.
ముగ్గురా? మరి మీరు నీ ఓటు ఎవరకు?
ఇట్లా ఊరు మంచిగుంది.
నీ ఓటు ఎవరకు?
బ్యాట్కే, బ్యాట్ కొరకు శ్రీనివాసు మంచిగా ఆదుకుంటాడే.
ఎందుకు బ్యాట్ గుర్తుకు ఎత్తా అంటారు?
ఎంత ఆయన మనిషి మంచోడు కాబట్టి ఎత్తాం అట్లా. ఆ మనిషి ఎంత ఆపదలో ఆదుకుంటాడు అన్నట్టుగా.
అంటే ఆపద ఆదుకుంటేనే మా గ్రామానికన్నా పనులు చేసిండా మరి?
ఏ పని చేస్తాడు, పనులు కూడా అన్ని మన సీసీ రోడ్లు వీళ్ళు అన్ని కంప్లీట్ చేసి ఊళ్ళే.
ఏం పనులు చేసిండు?
అని ఇప్పుడు చేసే పని ఏమీ లేదు ఇక సర్పంచ్ కానీ అన్ని పనులు చేసి పారేసాడు.
అంటే ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇంకా మీ గ్రామంలో ఏమన్నా?
మా
మీ ఊళ్ళో ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
కేవలం ఇక సమస్య లేదు, అన్ని కంప్లీట్ చేసాడు.
అంటే ఎప్పుడు మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఆయన ముందు ఉంటాడా?
ముందే ఉంటాడు.
ఇప్పుడు మీ ఓటు ఎవరికి ఇంకా?
బ్యాట్కే.
బ్యాట్కేనా? అంటే మీ ఒక్కరిదేనా ఊళ్ళో అందరిది కూడా?
ఊళ్ళో అందరూ 75% ఉంది ఇక్కడ మా ఊరే.
మొత్తం ముగ్గురు పోటీ చేస్తే 75% బ్యాట్ గుర్తుకే.
ఆ పర్సెంట్ ఉన్నది ఇప్పుడు.
ఆయన గెలుస్తాడు.
ఆయన వెళ్తాడు, నమ్మకం.
ఓకేనా? సో ఇది చూసారు కదా, మొత్తానికైతే కొండన్నపల్లి న్యాలకొండ గ్రామంలో మాత్రం ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
ఎట్లా నమ్మకం.
ఇక్కడ మెజారిటీ పీపుల్ మాత్రం రేండ్ల శ్రీనివాస్కే మా ఓటు, బ్యాట్ గుర్తుకే మా ఓటు అని కూడా చాలా మంది ప్రజలు అంటున్నారు. ఎందుకంటే గతంలో 5 సంవత్సరాల కాలంలో చాలా పనులు చేశాడు గ్రామంలో. కానీ ఏ ఆపద వచ్చినా కూడా, ఏ ఆపద ఉన్నా కూడా, ఏ ఇంట్లో సమస్య వచ్చినా కూడా వెన్నంటే ఉంటాడు. మా సమస్య తీరే వరకు కూడా మాతోనే ఉంటాడు. అందుకే ప్రతి ఒక్కరు కూడా బ్యాట్ గుర్తుకే మా ఓటు, అతన్ని భారీ మెజార్టీతో గెలిపిస్తామని కూడా ఓటర్లు అంటున్నారు. కెమెరా పర్సన్ ప్రేమ్తో శ్రీనివాస్, SumanTV, కొండన్నపల్లి నుండి.